మంత్రాది దేవతలు, పరాపర విద్యాది రూపిణులు, సప్తకోటి మంత్రాధిష్టానమూర్తులు ఈ రత్నసాలమున నిగూఢముగనుందురు. చింతామణి గృహము. రత్న ప్రాకారము కావల ఉన్నది చింతామణి పేరున అపూర్వ భవనము. భువనేశ్వరి దేవి నిజ నివాసమది, నా పూర్వ పుణ్యమున కట చేరుకుంటిని. 1000 యోజనాల విస్తీర్ణము కలది, నిరాధారముగా అంతరిక్షమున ఉన్నది. సృష్టికాలముల వికసిస్తూ కనిపించు, ప్రళయకాలమున సంకుచితమౌచుండు. ధగద్ధగాయమై కాంతులు చిమ్ముతూ, సూర్యచంద్రకాంతి శిలలతో శోభిల్లుతూ, విద్యుత్ ప్రభలను విరజిమ్మురాలతో 1000 స్తంభాల 4 మండపాలున్నవి. శృంగార మండపము, జ్ఞాన మండపము, ముక్తి మండపము, ఏకాంత మండపము. ఈ మండపాలకు చేరువనే ఉన్నవి కాశ్మీర మల్లికా కుంద కస్తూరి వనములు. శృంగార మండపమున దేవకాంతలు మధుర గేయాలు పాడుతుండగా దివ్యరత్న సింహాసనాసీనయై భువనేశ్వరి సంగీత రసాస్వాదన చేయును. జ్ఞాన మండపమున పరమేశ్వరి స్వయముగా జ్ఞానార్థులకు జ్ఞానబోధ చేయును. పరమహంసలు ఆమె సన్నిధి నిలచి జ్ఞానామృతపానము చేయుచుందురు. ముక్తి కోరి తను నాశ్రయించి పరమ పురుషులు ననుగ్రహించి ముక్తి మండపమున కొలువై ఉండి ముక్తి నొసగి వారిని ధన్యుల చేయును. ఏకాంత మండపమున ఏకాంతముగా మంత్రిణులతో సమాలోచన చేయుచు లోకపాలనా రక్షణ కొరకై విధి విధానములు రూపొందించును. మండపములన్నీ దాటిన వెంటనే చింతామణి భవన దరికి చేరెదము. పంచామృతములే నదులుగా మారి భవనము చుట్టూ ప్రవహించుచుండును. చింతామణి భవన మధ్య భాగమున బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వరులు కోళ్ళుగా, సదాశివుడు పలకవలే మధ్యనుండగా మంచము బోలు ఆసనమొకటి ఉండును. సద్యోజాతాదులు 5 ముఖములుగా, సూర్యచంద్రాగ్నులు 3 నేత్రములుగా, శుద్ధ స్ఫటిక సంకాసమేని ఛాయతో కోటి చంద్రుల చల్లని కాంతి కిరణములతో మహాదేవుడు భువనేశ్వరునిగా ఆసనమందు సుఖాసీనుడై ఉండగా ఆ పరమేశ్వరుని వామాంకస్థితయై భువనేశ్వరి మనకు దర్శనమిచ్చును.
వివిధ మణిగణ ఖచిత ఆభరణములతో దివ్యాంబర ప్రభతో దివ్య సౌందర్య రాశి అయి దివ్య తేజో విభాసమానయై దివ్య రూపముతో దివ్యానుభూతిని మది కలిగించు జననీ. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు ఆమె కనుసన్నలలో మెలగుతూ ఉండు. పాశాంకుశ వరదాభయ హస్తాలతో సర్వ సౌభాగ్యములొసగుచుండెడి. ఆ పరాశక్తి సన్నిధిన నిలచి శంఖాది నిధులు సేవించుచుండును. మానవులు దానవులు నాగులు దేవతలు సిద్ధులు సాధకులు ఋషివరేణ్యులు దేవిని శ్రద్ధగా ఉపాసించెడి వారందరూ తల్లిని చేరి సన్నుతించుచుందురు. లజ్జా తుష్టి పుష్టి కీర్తి కాంతక్షమ దయా బుద్ధి మేధా స్మృతి లక్ష్మి జయ విజయ అజిత పరాజిత నిత్య విలాసిని దోగ్ధ్రి అఘోర మంగళాసన నెడి పీఠ శక్తులు అమ్మను నిత్యము సేవించుచుండును. పరాదేవతను నిత్యము అర్చించెడి వారు భువనేశ్వరిని మనమున నిలిపిన వారు ముక్తిని కోరి తల్లినాశ్రయించిన వారు మోక్ష పదము పొంది తప్పక జీవన్ముక్తులగుదురు. ఫలశ్రుతి. ఆర్తిగా తన దరి చేరెడి వారికి అభయమునొసగి దుఃఖము బాపును. భక్తితో తనని కొలిచిన వారికి ఇష్టకామ్యార్థములు ప్రసాదించును. మణిద్వీపమును మనసున స్మరించి క్రమముగా అమ్మ దివ్య సన్నిధి చేరి మానసికముగా షోడశోపచారములు చేసి అమ్మ చరణములు పట్టి విడువక ఇంద్రియ నిగ్రహములవరచుకుంటూ వివేకవర్తనులై మెలగుచూ ఉంటూ కామక్రోధాది అర్షడ్వర్గాలనణచుచు నిశ్చల మనసుతో సాధన చేయుచు ముక్తి కోరి సేవించిన వారికి సారూప సామీప్య సాలోక్య ముక్తిని నిత్యము అర్చించి ధ్యానించు వారికి సాయుధ్యమిచ్చి వారి ధన్యుల చేయును. ఇహ ఫలదాయిని మోక్షప్రదాయిని జనన మరణ చక్ర విధ్వంసిని పాప విదూరిణి పావన రూపిణి కలికల్మషనాశిని భగవతీదేవి సగుణ నిర్గుణ సచిదానంద రూపిణి శక్తి స్వరూపిణి పరతత్వ రహస్యము తొలుత విష్ణువు అజునికి చెప్పెను, అటుపై నారదునికి బ్రహ్మ వివరించే.
దయతో నారదుడు ఉపదేశించిన దానిని వ్యాసుడు బోధించే సూత మహర్షికి. శౌనకాదుల కోరిక మన్నించి సూతుడు దేవీ భాగవత పురాణము వారికి చెప్పే. 12 స్కంధాలుగా విభజితమైన దేవీ భాగవతము దివ్య పురాణము. అందు దేవీ నిజ నివాస స్థానము మణిద్వీప వర్ణన అత్యంత మనోహరము. పండ్రంగి భారతిని ఆశీర్వదించి మణిద్వీప వర్ణన రాయించుకుంటివి. ఆమెతో కలిసి కథాగానము చేసిన మేము మా మనోనేత్రముతో నిన్ను దర్శించుకుంటిమి. ప్రతిదినము దీనిని పఠించు భాగ్యము, పదుగురు కలసి గానము చేయు అవకాశము, సజ్జన సాంగత్యము నిరతము నీ ధ్యానము మాకు కలిగించి మమ్ము దీవించమ్మా. మంగళాకరమగు అమ్మ రూపమును మదిలో నిలిపి ధ్యానము చేయుచు మనోనేత్రముతో మణిద్వీపము దర్శించి శ్రీమాత పద సన్నిధిన ధన్యతనుందుము. శ్రీమాత పద సన్నిధిన ధన్యతనుందుము. గంగ భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితాదేవి రక్ష మాం గౌరీ పాహి మాం పాహి. రక్ష మాం గౌరీ పాహి మాం పాహి. ఓం శాంతి శాంతి శాంతి.